మీకు కొన్ని కాలేజెస్ లిస్ట్ చూపిస్తాను. ఆ కాలేజెస్ మీ ఆప్షన్లో పెట్టుకోకండి. పెట్టుకుంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. ఆ కాలేజెస్ తెలుసుకోండి, మీరు ఆ వాటికి ఆప్షన్స్ ఇవ్వకండి. అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ మనకి వస్తుందా రావట్లేదా ఎలా తెలుస్తుంది? మనకు ఒక సీట్ ఇచ్చేసారు, ఇచ్చేసిన తర్వాత ఆ కాలేజీకి వెళ్తే వాళ్ళేమో కాలేజ్ ఫీజు కట్టమంటారేమో అని కొంతమంది అడుగుతున్నారు. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ మనకు అప్లై అవుతుందా అప్లై అవ్వట్లేదా ఎలా తెలుస్తుంది? నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదే కాకుండా ఫ్రీజ్ ఆప్షన్ని మనం క్లిక్ చేయాలా క్లిక్ చేయకూడదా, సేవ్ అండ్ క్లోజ్ ఆప్షన్ కోసం మాట్లాడదాం. అండ్ అదే కాకుండా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. Institute profile and list of courses and list of college and courses, ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీటి కోసం. సో వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. RS academy channel subscribe చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే నెక్స్ట్ బీటెక్ క్లాసెస్ మన దాంట్లో నుంచి వస్తూ ఉంటాయి. సో అది మీరు మిస్ అవ్వకండి, ఇది గమనించండి. సో మన ప్రీవియస్ మన వీడియోస్ గమనించండి, దాంట్లో బీటెక్ సంబంధించిన ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ముందు ముందు కూడా బీటెక్ వీడియోస్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంపార్టెంట్ వీడియోస్ మీ దాకా వస్తాయి, మంచి భవిష్యత్తు మీకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్గా MENTORSHIP కావాలంటే కూడా కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇచ్చాము. ఇంట్రెస్ట్ వాళ్ళు పేమెంట్ చేసి ఆ స్క్రీన్షాట్ పెట్టండి. మీకు పీడిఎఫ్ లిస్ట్ వస్తుంది. మీ ర్యాంక్ తగ్గట్టుగా, మీ క్యాస్ట్ తగ్గట్టుగా, మీ ఏరియా తగ్గట్టుగా ఒక లిస్ట్ అయితే వస్తుంది స్టూడెంట్స్. అదే కాకుండా బ్రాంచ్ సంబంధించిన ఐడియాస్ కానీ, మీకు ఫస్ట్ ఫేజ్ సీట్ వచ్చింది అనుకుందాం, నెక్స్ట్ ఫేజ్ ఏ సీట్ రావచ్చు అది కూడా చెప్తాము. ఇప్పుడు కూడా ఏ సీట్ వస్తుంది కూడా ముందే చెప్తాము. ఇలాంటి ఎన్నో విషయాలు మా నుంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు సపోర్ట్ కావాలంటే తీసుకోండి, మంచి భవిష్యత్తు సాధించండి. ఓకే, సో ఫస్ట్ మీకు కొన్ని విషయాలు చూపించాక మనము ఆ కాలేజెస్ చూపిస్తాను. సో ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్స్ క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే మనకు చూడండి, మీకు ఏ కాలేజ్ కావాలో ఆ కాలేజ్ యొక్క ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్స్ ఇలా ఉంటాయి. ఉదాహరణకి మీకు విట్ కావాలనుకుంటే కూడా విట్ ఉందా లేదా తెలుసుకోవాలంటే ఇక్కడ మనం ట్రై చేయొచ్చు. చూడండి, VIT విట్ అని కొట్టామనుకో, చూడండి విట్ ఏపీ, ఇది గమనించండి, విట్ ఏపీ లాగా. కాబట్టి మీకు ఏది కావాలంటే క్లిక్ చేయొచ్చు. విట్ ఏపీని క్లిక్ చేస్తున్నాం చూడండి, ఇలా క్లిక్ చేస్తాను అనుకోండి. సో విట్ ఏపీలో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి నీట్గా చూడండి, అన్ని కోర్సెస్ కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ విట్ ఏపీలో కోర్సెస్. ఓకే, ఇవన్నీ కోర్సెస్ మంచివే, గమనించండి. విట్ యూనివర్సిటీలో వస్తుందంటే హ్యాపీగా వెళ్ళిపోండి, చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. అంతేకాని ఆ కోర్సులా ఉంది ఈ కోర్సులా ఉంది అని అనుకోకండి. ఓకే, మంచి కాలేజ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంతేకాని బ్రాంచ్ సిఈసి అనుకుందాం, సిఎస్సి అనుకుందాం, సిఎస్సి కింద కాలేజ్ చదువుకుంటారా, సిఎస్సి పైన కాలేజ్లో స్పెషలైజేషన్ చదువుకున్నా బాగానే ఉంటుంది, ఏం కాదు. ఓకే, కాబట్టి కాలేజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం ట్రై చేయండి. మీకు ఏ కాలేజ్ కావాలో ఆ కాలేజ్ లాగా ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. గమనించండి చూడండి, ఇక ఇక్కడ సెర్చ్ చేయొచ్చు, ఇక్కడ వస్తాయి, మీరు క్లిక్ చేసి చూడొచ్చు. ఓకే, ఎన్ని కాలేజీలు అన్ని కాలేజ్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ చాలా ముఖ్యమైనది. నెక్స్ట్ లిస్ట్ ఆఫ్ కోర్సెస్, ఏమేమి కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయో చూసుకోండి. డౌట్స్ ఉంటే చూడండి, లిస్ట్ ఆఫ్ కోర్సెస్ క్లిక్ చేయగానే మనకి చూడండి ఇలా అన్ని కోర్సెస్ వస్తాయి. ఇక్కడ 10 బదులు చూడండి 100 క్లిక్ చేస్తున్నాం. రైట్, అన్ని కోర్సెస్ ఇలా ఉంటాయి, వాటి అబ్రివేషన్స్ ఇలా ఉంటాయి, గమనించండి. ఓకే, సో ఇవంతా మంచి మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఇది. నెక్స్ట్ చూసుకుందాము list of colleges and courses కూడా క్లిక్ చేద్దాము. సో క్లిక్ చేశాను, ఇలా వచ్చినాయి. ఇప్పుడు పలానా కాలేజ్ ఉంది, ఉదాహరణకి ఇప్పుడు ఇందాక మనం విటి చూసాం కదా, ఇప్పుడు ఎస్ఆర్ఎం ఇంకోటి ఏం చూడాలనుకుంటున్నారు అనుకోండి, ఇలా ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఉంటుంది చూడండి. ఆల్ఫాబెటిక్ ఆర్డర్ అంటే ఆల్ఫాబెటిక్ ఆర్డర్ చూడండి, ఇక్కడ ఏముంది కదా అలాగా, నెక్స్ట్ బి ఉంటుంది, అలాగ ఉంటుంది చూడండి, గమనించండి. ఇప్పుడు నేను 10 మీద 100 క్లిక్ చేస్తున్నాను, ఇదిగో చూడండి అలాగా ఇక్కడ నెంబర్ ఉంటుంది చూడండి, ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలాగా ప్రతిదీ వస్తూ ఉంటుంది ఇలాగా. ఓకే, సో గమనించండి, ఏదైనా కాలేజ్ క్లిక్ చేసాం అనుకోండి, ఉదాహరణకి ఇప్పుడు ఈ కాలేజే క్లిక్ చేసాం అనుకోండి. ఓకే, క్లిక్ చేయండి, ఒక నిమిషం ఆగండి. రైట్, అంటే ఇక్కడ మొత్తం చూపించేస్తున్నారు, అవసరం లేదు, ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇది మనకి సో చూడండి గోదావరి గ్లోబల్ ఇన్స్టిట్యూట్ అనుకోండి ఉదాహరణకి. రైట్, ఇక్కడ చూడండి దాంట్లో ఏమున్నాయి వాళ్ళు, ఇగో ఇవన్నీ మెక్ సిఎస్సి ఇవన్నీ ఉన్నాయి చూపిస్తున్నారు, ఫీజు కూడా చూపిస్తున్నాడు, గమనించండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇది ఏ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ అని చెప్పేసి చూడండి, ప్రైవేట్ యూనివర్సిటీ. ఓకే, ఎస్డబ్ల్యూ అంటే ఏంటి, స్టేట్ వర్డ్ ర్యాంక్ అన్నట్టు, స్టేట్ వర్డ్ ర్యాంక్ అన్నట్టు, గమనించండి. ఓకే, గమనించండి. ఓకే, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ సపోర్టింగ్. ఈ సెల్ఫ్ సపోర్టింగ్ కాలేజెస్ మనం తీసుకోవద్దు, గమనించండి. ఇక్కడ చూడండి, no fee reimbursement, no fee reimbursement, మనకి ఫీజు రీఎంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉండదు, సెల్ఫ్ సపోర్టింగ్. ఓకే, గమనించండి, ఆ కాలేజెస్ ఇవే. ఈ కాలేజెస్ మనం ఆప్షన్ పెట్టుకుంటే మాత్రానికి మనమే ఫీజు కట్టుకోవాలి, మనకి ఇవ్వరు, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వరు, గమనించండి. ఓకే, ఈ కాలేజెస్ మైండ్లో పెట్టుకోండి. Okay, J into K, J into sorry SVU, J into ASS అంటే ఎస్ఎస్ ఉందనుకోండి, ఎస్ ఎస్ అలాంటివి ఉంటే ముట్టుకోవద్దు. ఓకే, గమనించండి, ఇది క్లియర్గా గమనించండి. ఈ కాలేజెస్ పెట్టుకుంటే మాత్రం ఫీజు రీఎంబర్స్మెంట్ మీకు అప్లై అవ్వదు. అండ్ ఇంకొకటి, ఫ్రీజ్ ఆప్షన్ క్లిక్ చేయాలా, క్లిక్ చేయొద్దు. ఫ్రీజ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు ఎడిట్ చేసుకోలేరు, గమనించండి. ఫ్రీజ్ ఆప్షన్ చేసుకుంటే మీరు ఎడిట్ చేసుకోలేరు. ఫ్రీజ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఎడిట్ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అది. ఓకే, సో మీరు సేవ్ చేసుకోవచ్చు ఆప్షన్స్. సేవ్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసేసుకోండి. ఎన్నిసార్లైనా ఎడిట్ చేసుకోవచ్చు, ఏ రోజున ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేవ్ చేసుకుని ఇప్పుడు ఎడిట్ చేయాలా చేసుకోవచ్చు, డిలీట్ చేసుకుని చేసుకోవచ్చు, సేవ్ డిలీట్ ఎడిట్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు చేసుకోవచ్చు. ఓకే, గమనించండి. ఎడిట్ రోజే ఎడిట్ చేసుకోవాలి అనుకుంటారేమో, అలా ఏం కాదు. ఎడిట్ రోజున ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు అంటే యాడ్ కూడా చేసుకోవచ్చు. ఇది మీరు గమనించండి. ఎడిట్ చేసుకున్న రోజు ఉంటుంది మీకు, ఆ రోజున ఏంటి 18th రోజున మనకి గమనించండి. చూడండి, చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ 19th ఇచ్చాడు చూడండి, 18th రోజు లాస్ట్ అయిపోతుంది మనకి. మళ్ళీ చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ మనకి 19th ఇచ్చాడు. ఆ రోజు మీరు యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, సో మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చు, అవసరం అయితే ఏం కాదు. 19th రోజున గమనించండి, చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్ రోజు మనము కొత్తగా యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, చేంజెస్ చేసుకోవచ్చు. ఇది మీరు గమనించండి. ఓకే, సెల్ఫ్ సపోర్టింగ్ మొత్తం మన ఫీజు రింబర్స్మెంట్ రాదు. ప్రతి ఆప్షన్ని సేవ్ చేసుకోండి. క్లోజ్ అయితే మనకి వెబ్సైట్ క్లోజ్ అయిపోతుంది. తర్వాత వెబ్ ఆప్షన్స్ మనం ప్రింట్ తీసుకుని సేఫ్గా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే మనకు ఎలా తెలుస్తుంది అంటే, మీకు సీట్ అలాట్ అయిన తర్వాత మీకు ఒకటి ఇలా ఇస్తారు, ఇలా ఒకటి ఇస్తారు సీట్ అలాట్ అని. దాంట్లో మీ పేరు, మీకు ఏ కాలేజ్ వచ్చింది, మీకు BRANCH ఏంటి, మీ క్యాస్ట్ ఏంటి అన్నీ ఇస్తారు. దాంట్లో వేరే క్యాస్ట్ వచ్చిందనుకోండి, టెన్షన్ పడకండి, కంగారు పడకండి. మీ క్యాస్టే వేరే క్యాస్ట్ దాంట్లో అక్కడ ఎందుకు ఉంటుంది అంటే, ఏదైతే క్యాస్ట్ సీట్లు మిగిలిపోతాయో ఆ సీట్లు మీకు ఇస్తారు. ఫలానా మీకు ఉదాహరణకి మీరు ఓసీ అనుకోండి, బీసీసీ సీట్ మిగిలిపోయింది అనుకోండి, మీకు ఓసీకి ఇచ్చేస్తారు, రైట్? గమనించండి, ఎందుకంటే అక్కడ సీట్లు మిగిలిపోయినాయి, ఎవరు అప్లై చేసుకోలేదు, అందుకోసమే ఓసీ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఖాళీగా ఇచ్చిపెట్టే కన్నా మీ క్యాస్ట్ ఓసీఏ బట్ మీకు అలాట్ అయిన సీట్ అండర్ బీసీ అని ఉంటుంది. దాన్ని చూసి చాలామంది టెన్షన్ పడిపోతారు, నా క్యాస్ట్ మారిపోయింది, నా క్యాస్ట్ మారిపోయిందని చాలా టెన్షన్ పడతారు. మీరు టెన్షన్ పడద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ మీరు ఎంత కట్టాలి అనేది పేమెంట్ అనేది మీకు అక్కడే ఇస్తారు. గమనించండి, మీరు ఎంత కట్టుకోవాలి అనేది ఇలా ఉందనుకోండి, అక్కడే మీకు ఫీ పేమెంట్ అని ఇస్తారు. అక్కడ మీకు 0 ఇచ్చారనుకోండి, కాలేజ్కి వెళ్ళి మీరు ఏం కట్టాల్సిన లేదు, కాలేజీలో మిమ్మల్ని ఏం అడగరు. కొన్ని ఎక్స్ట్రాస్ ఉంటాయి, మీకు ఫీజు మీరు కట్టుకున్నా, మీకు ఫీజు రింబర్స్మెంట్ వచ్చినా, ఫీజు రింబర్స్మెంట్ రాకపోయినా కాలేజీ కట్టాల్సిన ఎక్స్ట్రా ఫీజులు అన్ని కాలేజీకి ఉంటాయి. 5,000 నుంచి 50,000 వరకు ఉంటాయి. ఈ 5,000 ఏముంటాయి అంటే మామూలు ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి. ప్రైవేట్ యూనివర్సిటీస్ మాత్రంకి 50,000 దాకా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటారు, 45,000 50,000 తీసుకుంటారు. ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకు అంటే ఆ కోర్సు, ఈ కోర్సు, లైబ్రరీ ఫీజు, అది ఇది, బిల్డింగ్ ఫీజు అని ఒక 45,000 నుంచి 50,000 దాకా వేస్తారు. ఉదాహరణకి విట్ కానీ, విట్టు కొంచెం తక్కువ కానీ విట్టు, మొహమ్మద్ యూనివర్సిటీ ఖచ్చితంగా వాళ్ళు అమౌంట్ ఎక్కువ వేస్తారు, గమనించండి. ఓకే, మామూలు ప్రైవేట్ కాలేజెస్ ఏం చేస్తారంటే ఒక 5,000 2,000 తీసుకుంటారు. అది కూడా ఏంటంటే బిల్డింగ్ ఫీజు అని, మీ ఎగ్జామ్ ఫీజు అని, లైబ్రరీ ఫీజు అని తీసుకుంటారు. ఒక్కొక్క కాలేజీకి ఒకలా ఉంటుంది, ఇది గమనించండి. ఓకే, ఎక్స్ట్రా ఫీజు అనేవి 5,000 నుంచి 50,000 వరకు ఎక్స్ట్రా ఫీజెస్ ఉంటాయి, డిపెండ్ అపాన్ కాలేజ్ బట్టి ఉంటుంది. మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది? హాస్టల్ వచ్చేసి మనకి 60,000, 70,000, 50,000 ఒక్కొక్క కాలేజ్ బట్టి ఈ యొక్క రేంజ్లో ఉంటాయి, గమనించండి. ఓకే, మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా లేదా అనేది మీకు వచ్చే అలాట్మెంట్ ఆర్డర్, అంటే మీకు పలానా సీట్ వస్తుందని చెప్పేసి ఇదే వెబ్సైట్లో ఇక్కడ చూపిస్తాడు, అలాట్మెంట్ ఆర్డర్ ఇక్కడ వస్తుందని చూపిస్తాడు. అక్కడ క్లిక్ చేయగానే మీ అలాట్మెంట్ ఆర్డర్ చెక్ చేసుకోండి, దాంట్లో 0 ఫీ అని వస్తుంది, మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, కాలేజ్ ఫీజు, కాలేజ్ సీట్ కొనుక్కున్న వాళ్ళకు కూడా building fee, exam fee, library fee అందరూ కట్టుకోవాల్సిందే. ఓకే, ఇంకా ఏమైనా ఉంటే స్టూడెంట్స్ మంచి మంచి వీడియోస్ మీకోసం తీసి మేము అప్లోడ్ చేస్తాము. ప్లీజ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.